హలో, కుడివైపు ఉన్నటువంటి గిత్త గౌరవనీయులు పరశురాముడు రాజోలి. ఎడమవైపు ఉన్నటువంటి గిత్తనేమో వెంకటరాముడు ఇటికలపాడుకు చెందినటువంటి గిత్త.
ఈ ఫోన్ ఎంత పడింది? ఈ ఫోన్ ఎంత పడింది?
ఇది మా భార్య ఇది. అంటే పందాలు వచ్చినప్పుడల్లా వేసుకొచ్చుకుంటాను. ఆ ఫోన్ లైవ్ లేదు. ఇంకోటి తేవాలా?
30,000 ఇది. మరి దాంట్లో సామ్సంగ్ S2 ultra తెస్తే అయిపోయింది.
తేవాలి ఇంకోసారి అది.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభరాజులు వారు 11వ నెంబర్ అయినటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు పరశురాముడు గారు, ఇటికాలపాడు గ్రామం, మానవపాడు మండలము, గద్వాల జిల్లా. ఎడమవైపు గౌరవనీయులు గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో పరశురాముడు గారు, రాజోలి మండలము కుడివైపు. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 33 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 2 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. కుడివైపు లాగుతున్న గిత్త రాజోలికి చెందినటువంటి గిత్త. ఎడమవైపు లాగుతున్నటువంటి గిత్త ఇటికలపాడు, మానవపాడు మండలమా, గద్వాల జిల్లా. గౌరవనీయులు పరశురాముడు వెంకటరాముడు గారు.
ఎక్కడ ఎక్కడే?
ఎవరన్నా? చెప్పు అన్నా, చెప్పనా? నానే ఫోన్ చేసిన. ఇది
రెండవ రౌండ్ పూర్తి చేసుకుని 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 29 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్లో 14 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు వెంకటరాముడు గారు. పరశురాముడు గారు వెళ్ళే రౌండ్ 3. కుడివైపు లాగుతున్న గిత్త పేరు ఆది. ఆది. గౌరవనీయులు పరశురాముడు గారు, రాజోలి మండలము, గద్వాల జిల్లా కుడివైపు. గౌరవనీయులు వెంకటరాముడు గారు, ఇటికాలపాడు గ్రామం, మానవపాడు మండలం, గద్వాల జిల్లా ఎడమవైపు.
మంచి సంఘటన వచ్చినప్పుడు వీడాలనా అట్లా షార్ట్స్లు. ఇంతకుముందు కదా అది, ఇంతకుముందు అది ఇరిగిపోయి చోట కడమని ఇరిగిపోయింది.
ఎప్పుడో ఒకసారి లైవ్ లేనప్పుడు ఇటు సనికి వస్తుంది. అటువంటి ప్రతిసారి దొరికితే
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి మూడవ రౌండ్లో 20 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు.
మన ఊర్లో ఎప్పుడు
పందాలు
పెద్ద పెద్ద ఎద్దులు అల్లిస్తాడు.
నా మధ్య
గడ్డమల్ల దక్కలు
ముసలోడు చూడు, ఆ మంచి ఊరు బేలసాలకు నడుస్తాడు. బేలసాలకి ఇట్టి అంటే యాభై ఎలా మంచి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి నాలుగవ రౌండ్లో 29 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు.
హాయ్ ఉరుకులాడుతులే.
తదుపరి వారు తోటగిరి నరసింహులు, ఐజా కమాండ్ దస్తగిరి ఇబ్రాస్పురం వారు సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా కాడి కట్టుకొని సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి.
కాడి ఇరిగిపోయిన ఎన్నో జత. అది ఎనిమిదో రకం, ఎనిమిదోది.
ఎనిమిది ఉంటుంది. అదే ఉంది, ఒకటోది ఎనిమిదోది,
ఏడోది ఉంటుంది.
11, 9, 10, 11, 5 అంటే అదేలే ఏడో చేతుంది.
11, ఏడో జత.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో 28 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు వెంకట్రాముడు గారు, కమాండ్ పరశురాముడు. ఒక్కటే ఒక్కటే బాబు, ఒక్కటే మాత్రమే.
అయితే లేదు అవుతుంది.
అదే ముదిరింది.
ఎవరిది బాణం పట్ట పటాన్ని పేలుతుంది.
వాళ్ళొచ్చి సాంపులు తాకుతారు.
మంచి బేల గుర్తు వచ్చింది నాకు, మంచి పోతుంది.
ఆ మంచి ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక ఎద్దు కొన్నారు రాజు రెండు బ్లాక్ అది కాదని వస్తున్నారు మీరు.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 6వ రౌండ్లో 45 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసుకొని 5వ స్థానానికి 6వ రౌండ్లో 45 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
అది
ముసలి కష్టం తగ్గ.
దానికి మొత్తం గ్రీన్ కలర్ ఉండదు కామన్, గ్రీన్ ఉండదు సార్ కట్టమని మొత్తం. ఇది ఎల్లో ఉంది, ఇది కాదు.
అది కాదు మేము అది.
ఏ దాన్ని ఏమో ఏం ఎదురుకొట్టే ఫోన్ ఉంటుంది. అది గ్రీన్ కలర్ ఉండే కడమ మొత్తం గ్రీన్ ఉండదు.
గ్రీన్ ఉందా?
ఇది ఎల్లో ఉంది.
అవి ఆవుసి సిగరెట్ వద్దులే, సిగరెట్ అవి.
ఏ మరి ఇది చింతరేవులేదు ఏముంది?
మొత్తం గ్రే కావాలి చూసినావు.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 7వ రౌండ్లో 1 నిమిషము
2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకొని 5వ స్థానానికి 7వ రౌండ్లో 1 నిమిషము 40 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
40 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
వచ్చే రౌండ్ 8.
వచ్చే రౌండ్ 8. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా రావాలి.
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా రావాలి. చోటగిరి నరసింహులు, కమాండ్
తోటగిరి నరసింహులు, కమాండ్
నో
దస్తగిరి క్లాస్పురం వారు సిద్ధంగా రావాలి.
దస్తగిరి క్లాస్పురం వారు సిద్ధంగా రావాలి.
నో
మీరు వచ్చినారు లేదా చెప్పాలి వచ్చి.
మీరు వచ్చినారు లేదా చెప్పాలా వచ్చి.
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా కాడి కట్టుకొని రావాల్సిందిగా విజ్ఞప్తి.
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా కాడి కట్టుకొని రావాల్సిందిగా విజ్ఞప్తి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 38 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 8వ రౌండ్లో 1 నిమిషము 32 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. 5వ స్థానానికి.
ఎత్తులాడవన్నా తర్వాత ఎన్ని చేతలు తెచ్చావా?
డ్రాలో 12వ వారు, డ్రాలో 12వ నెంబర్ అయినటువంటి గౌరవనీయులు తోటగిరి నరసింహులు గారు, ఐజా కమాండ్ గౌరవనీయులు దస్తగిరి గారు, ఎక్లాస్పురం వారు మీ యొక్క ఎడ్ల జతను కాడి కట్టుకొని సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. సమయము 5 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 59 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 5వ స్థానానికి 9వ రౌండ్లో 1 నిమిషము 59 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ 10. రాలో తదుపరి వారు, రాలో 12వ నెంబర్ వారు సిద్ధంగా ఉండాలి, కాడి కట్టుకొని. సమయము 4 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకుని 5వ స్థానానికి 10వ రౌండ్లో 2 నిమిషాల 1 సెకండ్ వెనకబడి కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ 11. మీరు 5వ స్థానంలో కొనసాగాలంటే 14 రౌండ్లు పూర్తి చేసి 48 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. వెళ్ళే రౌండ్ 11.
సమయము మీకు 3 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీకు లక్ష్యము 5వ స్థానంలో కొనసాగాలంటే 14 రౌండ్లు పూర్తి చేసి 48 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగాల. వచ్చే రౌండ్ 12. సమయము 2 నిమిషాలు ఉన్నది. కుడివైపు లాగుతున్న గిత్త గౌరవనీయులు పరశురాముడు రాజోలి మండలము గద్వాల జిల్లా. ఎడమవైపు లాగుతున్న గిత్త గౌరవనీయులు వెంకటరాముడు గారు ఇటిక్యాలపాడు గ్రామం మానవపాడు మండలము గద్వాల జిల్లాకు చెందినటువంటి ఎడమవైపు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. 50 సెకండ్లు. 40 సెకండ్లు. 30 సెకండ్లు. 20 సెకండ్లు. 15 సెకండ్లు ఉన్నది.
లైన్కి వచ్చి ఈ గెర్ర దాటి ఆ గెర్ర పోయింది.
హలో. కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభరాజులు డ్రాలో 11వ నెంబర్ అయినటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు వెంకట్రాముడు గారు, ఇటికలపాడు గ్రామం, మానవపాడు మండలం, గద్వాల జిల్లా కమాండ్ శ్రీ కిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో పరశురాముడు గారు, రాజోలి మండలము, గద్వాల జిల్లా వారు వారికి కేటాయించినటువంటి 15 నిమిషాల కాల వ్యవధిలో 12 రౌండ్లు పూర్తి చేసి 208 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి 3808 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగిన 11 జతల్లో స్థానానికి అందుబాటులో లేవు.
తీసుకుంటా సార్. తెస్తారా సార్ మీరు? నిన్న నాయన అన్న పోయిండు. బావకి అన్నీ పోయిలో కూడా
గౌరవనీయులు తోటగిరి నరసింహులు గారు
పండ్లు వేసలేవు ఇంకా ఎంత ఉండదు.
ఐజా.